అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం సుస్వాగతం. పండగ బాగా జరిగిందండి, మేము కూడా బాగా చేసుకున్నాము. ఈ పండగకి పిల్లలిద్దరూ వచ్చారని చెప్పి మా పొలానికి పంట చూడ్డానికని వెళ్ళాము. ఈసారి jonnapanta వేశారు. లాస్ట్ ఇయర్ శనగ వేశారు కదా, అది కూడా వీడియో తీశాను. ఈసారి jonna అయితే బాగా పండింది. అలాగే సగం కూడా కోతకైపోయిందండి. మిగతావి అక్కడక్కడ పచ్చిగా ఉన్నాయని చెప్పి ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది కదా పంట అంతా కూడాను. ఇలా పంటను చూసినట్లయితే మనకి మనసుకి ఆహ్లాదకరంగా ప్రశాంతంగా కూడా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి పిల్లలతో కలిసి వెళ్ళాము. jonna కంకుల్ని కోసేసి జొన్నల్ని మిషన్ కాడిచ్చేస్తే ఇలా వస్తాయన్నమాట. ఇలా తయారవుతాయి. వీటిని బస్తాల్లో వేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ ఆరబెట్టేశారు. సో మేము కరెక్ట్ టైంకి వెళ్ళాము అని అనిపించింది. కాసేపు అలా జొన్నల్ని చూసుకునేసి ఇంటికి వచ్చేసాము. ఇలా మన సొంత పొలంలో పంటను చూసుకుంటే ఆనందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటామండి. చూసారుగా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.